ఏపీ డెప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి తన గొప్ప మనసు చాటుకున్నారు అనారోగ్యంతో బాధపడుతూ తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్న నటి పాకిజాకు పవన్ కళ్యాణ్ ఆర్థిక సహాయం చేసి ఆదుకున్నారు పాకిజా తన కష్టాలు వెళ్ళబోసుకుంటూ విడుదల చేసిన భావోద్వేగ వీడియోను చూసిన పవన్ కళ్యాణ్ స్పందించి ఆమెకు రెండు లక్షల ఆర్థిక సహాయం ప్రకటించారు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మంగళగిరి జనసేన పార్టీ మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నాయకులు పాకిజాకు ఆర్థిక సహాయాన్ని చెక్కు రూపంలో అందజేశారు ఈ సందర్భంగా ఆమెకు నూతన వస్త్రాలు సైతం అందజేశారు పవన్ కళ్యాణ్ చేసిన సహాయానికి నటి పాకిజా సంతోషం వ్యక్తం చేశారు ఈ మేరకు ఆమె పవన్ కళ్యాణ్కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు చిన్నవాడైనా సరే పవన్ కళ్యాణ్ తన ముందుగా ఉంటే ఆయన కాళ్ళకు నమస్కారం పెట్టేదాన్నని చెప్పుకొచ్చారు ఈ సందర్భంగా ఆమె తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు డెప్టీ సీఎం గారు తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు నమస్కారం నేను పాత కామెడీ యాక్టరు పాకిజ మీ అందరికీ మన ఆంధ్ర ప్రజలు అందరికీ తెలుసు నేను చాలా కష్టంలో ఉన్నాను తినడానికి కూడా వీలు లేదు ఒక తమిళనాటిలో ఎవరు నన్ను పట్టించుకోలేదు తమ్ముడు గారు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు నేను చెప్పాను వెంటనే నాకు ఆర్థిక డబ్బులు రెండు లక్షలు సహాయం చేశారు నాకు చిన్న తమ్ముడు తమ్ముడు కాలు పట్టుకుంటాను ఏళ్ళేళ్ళ జమ్మానికి తమ్ముడు డెప్్యూటీ సీఎంకు మర్చిపోను నేను అప్పుడే ఇంటర్వ్యూలో సుమన్ టీవీలో చెప్పాను నెక్స్ట్ సీఎం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు అన్నాను తమ్ముడు గారికి మనం చాలా పెద్ద గొప్ప మనసు నేను తమిళనాట్లో పుట్టి పెరిగి ఆల్రెడీ అన్నయ్య చిరంజీవి అన్నయ్య నాగబాబు అన్నయ్య మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీతో నేను బతుకుతున్నాను నేను తిన్ను ఆ భోజనం నేను కట్టుకున్న చీరలు ఆ వదిన గారు ఇచ్చారు అన్నీ మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ అనే డెప్టీ సిం పవన్ కళ్యాణ్ గారు వెంటనే నేను నిన్ననే చెప్పాను ఈవేళ పిలిచి టూ లాక్స్ డబ్బులు ఇచ్చారు ఆర్థిక సహాయం అండ్ మేము ఉన్నామమ్మ అన్నారు నేను తమిళనాడులో బతుకుతామా సస్తామా అని ఉన్నప్పుడు ఇక్కడ నుంచి నాకు ఫోన్ వచ్చింది జనసేన పార్టీ ఆఫీస్లో నుంచి అది వచ్చి ఇమ్మీడియట్గా మీరు రండి అని చెప్పి నాకు వచ్చాను చాలా సంతోషం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు డెప్యూటీ సీఎం గారు నాకంటా చిన్న అండ్ పర్లేదు తమ్ముడు కాలు పట్టుకుంటాను ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ నేను మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ మర్చిపోండండి నమస్కారం అండి ఉంటాను థ్యాంక్ యూ